హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకి Brand New 2 BHK ఫ్లాట్స్తో వచ్చామండి. Location వచ్చేసరికి BHEL దగ్గర ఉన్నటువంటి అమీన్పూర్ టీచర్స్ కాలనీలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ ప్రాజెక్టు సంబంధించి డైరెక్ట్గా బిల్డర్ నెంబర్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాం. మీకు ఎవరికైనా ఈ ఫ్లాట్స్ నచ్చితే డైరెక్ట్గా మీరు బిల్డర్కి కాల్ చేయొచ్చు. మున్సిపల్ పర్మిషన్స్తో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. Brand new 2 BHK flats సేలుకున్నాయి. Price వచ్చేసరికి 4500 రూపీస్ పర్ SFT చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. LIC, SBI లాంటి బ్యాంక్స్లో కూడా లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ని 866 స్క్వేర్ యార్డ్స్లో డెవలప్ చేశారు. 5 ఫ్లోర్స్ బిల్డింగు, ఈచ్ ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా అపార్ట్మెంట్లో 20 ఫ్లాట్స్ ఉంటాయి. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీస్ని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీ పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. ఈ ప్రాజెక్ట్లో brand new 2 BHK flats first and fifth ఫ్లోర్స్లో west ఫేసింగ్స్లో available ఉన్నాయి. Brand new flats ready to move in పొజిషన్లో అవైలబుల్ ఉన్నాయి. ఫ్లాట్ సైజెస్ వచ్చేసరికి 1215 SFT and 1225 SFT రెండు సైజెస్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే car parking, lift, bore water, power backup support, watchman, CC camera surveillance provide చేస్తున్నారు. అండ్ చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా ఉంటుంది, స్మాల్ ఏరియా. UDS వచ్చేసరికి అరౌండ్ 41 స్క్వేర్ యార్డ్స్ వరకు వస్తుంది ఈచ్ ఫ్లాట్కి కూడా. ఈ ప్రాజెక్ట్కి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No Hydra related issues, no FTL, no buffer zone. ఈ ప్రాజెక్ట్ దగ్గర నుంచి BHELకి కనెక్టివిటీ ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్కి కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది. Outer ring road exit number 4 very near by ఉంటుంది ఈ ప్రాజెక్ట్కి. ఈ ప్రాజెక్టుకి సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నామండి. బిల్డర్స్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. ఫ్లాట్స్లో వెంటిలేషన్ బాగుంటుంది, కన్స్ట్రక్షన్ బాగుంటుంది, ఫ్లాట్స్ కూడా స్పేషియస్గా ఉంటాయి. వైడ్ రోడ్స్ ప్రొవైడ్ చేశారు. BHEL and Ameenpur సరౌండింగ్స్లో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. Thank you video చేసినందుకు thank you very much.